బాధాకరంగా ఉంది. వస్తున్నాను.
సార్ బ్రహ్మాండంగా వచ్చింది సార్.
ఇటండి అసలు ఇది చూడండి, ఇటు చూడండి, ఇక్కడ కొంత బాగుంది కానీ ఇంకొంచెం అక్కడక్కడ కాయలు దీనికి లైట్గా ఉన్నాయి. సో అక్కడ ఆడబండి, సారీ, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, ఇది ఎలా ఉంది. ఇది మీరు గ్యారంటీ చెప్పొచ్చు. చెట్లు కాయలు నిలబెట్టుకోవాలి మనం, చెప్పుకోవటం కాదు అది.
అవును అవును సార్, అవును సార్, నిలబెట్టుకోవచ్చు సార్.
ఏ ఏమంటారు?
అవును సార్, నిలబెట్టుకో
చూడండి అన్ని ముళ్ళో పడ్డాయి చూడండి గురుగారు.
సార్ అంతా. అవును సార్,
ఇటు ఒకసారి, ఇటు చూడండి అన్నా, ఇటు చూడండి.
అవును సార్. చూస్తారు అసలు ఎట్లా.
ఇంకేం కావాలి, ఫోటో తీసుకోండి. చిన్న గుట్ట ముందు చిన్న ఉరుకుతున్నాడు, చిన్న గుట్టమా, చిన్నగా. రైట్ రైట్, ఆకాకు తడవాలి, బాగా తడవాలి, లోపల బయట అంత తడవాలి, చిన్నగా చిన్న గుట్టు.
అట్లా తడచాలి, అట్లా అట్లా బుడుము పైన అట్లా అట్లా.
అన్నా ఫోటో తీసా,
తీసుకున్నాను సార్.
హ్యాపీయా?
Happy sir.
ఇటు చూడండి, మీరు సీరియస్ చూడట్లేదు నాకు.
లేదు సార్.
ఓకే, భయపడ గుడ్, నిజంగా జెన్యున్.
అవును సార్, అవును సార్. ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు ఈడే ఉండే పదకొండు కాయలు ఉన్నాయి.
అన్నీ నీకు లోపల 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 పడ్డాయి చూడండి, అన్నీ నీకు
అవును సార్. బుడాలు స్టెమ్స్ పన్నాయి సార్.
ఇది కరెక్ట్గా వస్తాయి. సో ఈ విధమైన ప్రాక్టీస్ చేసుకుంటే మరి వ్యవసాయం అనేది అంత కష్టమేం కాదు. బట్ స్టిల్ ఏంటంటే మనం కొంచెం జనాలు ఏంటంటే
ఈసారి మీ చేతిలోకి పడిపోయింది, ఇది చేతిలోకి పడిపోయింది,
మా చేతిలో ఏం పడిపోలేదు కానీ
ఇది ఇది పడిపోయింది సార్. మీ చేతిలోకి పడింది కాబట్టి తోట తోట చేతి దొరికింది కాబట్టి ఇప్పుడు చూడు సార్,
అలా అంటున్నారా? మీరు అదృష్టవంతులు సార్. ఇట్రండి అన్నా, తీసుకోండి.
వీడు చాలా హ్యాపీ, సూపర్ సార్.
ఎలా ఎలా అనిపించారు? సూపర్. సో చూడండి, మీరు చూడండి, అందరికి పెట్టండి అన్న. నలుగురు చూస్తే అంటే వ్యవసాయంలో కూడా ఈ రకమైన వ్యవసాయం ఉంటుంది. చూడండి జాగ్రత్త జాగ్రత్త. చిన్న గుట్టనా, మేము పక్కకు వచ్చాం, ఇట్రా ఇట్రా రండి, జాగ్రత్త కుదు.
పట్టుకొచ్చాను.
ఇక్కడ చూడండి అన్న, ఇది ద్రాక్షలు ఉంటాయి చూడండి, ద్రాక్షలు
అవును సార్, అవును సార్. ఈ పై ప్లాట్ అట్టుంది సార్.
అన్నీ ఉన్నాయి, కింద కూడా ఉంది. అట్లా అంతా బాగుంది. చెప్పేది నేను మీకు, మీకు అన్ని కాయలు బ్రహ్మాండంగా పడ్డాయి. మేము దాని గురించి అసలు భయపడాల్సిన పనే లేదు. కాకపోతే మనం ఈ చెట్లు నిలబెట్టుకోవాలయ్యా.
అవును సార్, నిలబెట్టుకో సార్.
నిలబెట్టుకుంటేనేగా అన్నా. ఇవి చూడండి, ఇవి చూడండి, ఇవి ఇక్కడ చూడండి, చూసారుగా. ఏంటంటే ఇవి ర్యాండమ్గా పడ్డది అన్న, ఏందో మరి అన్నీ ఏదో పెట్టినట్టు ఉన్నాయి అన్నీ ఇవి. నిజంగా ఇన్ని కాయలు వస్తాయని కూడా అతికించినట్టు ఉన్నాయి నిజంగా.
అవును, అతికిచ్చినట్లున్నాయి సార్.
ఇది చూడండి, ఇది చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి మీరు చూడండి.
అవును సార్, ఉన్నాయి సార్.
నిజంగా ఇవి కాయలు కనుక అయితే
ఇప్పుడు ఇప్పుడు సార్ పై ప్లాట్లో ఒక్కటి కూడా సార్. నేను గ్యాస్ నాకు బాగా అనుభవం కాబట్టి థర్డ్ క్రాప్ నాకు బాగా అనుభవం సార్.
డ్రాప్ కాదు ఇంకా. అదను అంటే దీని మీద ఫోకస్ ఎక్కువ పెట్టాలి మనం. ఇప్పుడు మీరు చెప్పేది అదేగా, రైట్ రైట్.
చేయి పెట్టాలి. అవును సార్.
ఇది చూడండి
అది ఇదంతా అట్లే ఉంటుంది సార్. ఈ ప్లాట్ అసలు ఏమి ఇదే కాదు సార్.
అమేజింగ్.
అవును సార్,
టాలెంట్ అంటే వర్క్ అనేది మనం చేస్తే డబ్బు అనేది ఉంది, డబ్బు ఉంది ప్లస్ మనం పండించుకోవచ్చు.
ఉంది ఉంది సార్. అవును
ఇప్పుడు చూడండి ఆయన, ఇది కొంచెం ముందు పడ్డాయి అనుకుంటా,
అవును సార్, అదే అదే సార్,
ఇది కొంచెం మనం కట్ చేయాలండి, ఇది వుడ్ని కట్ చేయాలి, ఒత్తుకోకుండా ఎట్లా చిన్న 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 ఆగుపెట్ట ఆగుపెట్టదు ఆగుపెట్టదు ఆగదు కుళ్ళిపోతుంది.
అది చేద్దాం. అవును ఇదే సార్, అంతే ఉండాలి సార్. పక్క సైడ్కి పోతుంది సార్, ఇది
తీయండి అత్త గురుగారు అనే ఇది కట్ చెప్పాను కొంచెం.
సైడ్కి పోతుంది సార్ ఇది సార్. చూడు ఎంత వెడల్పు ఉంది సార్.
అవును, ఇది కట్ చెప్పారు లైట్గా, అటు పెట్టుకో, ఆకు పెడితే ఖరాబ్ అయిపోద్ది, పెట్టకూడదు అట్లా.
అవును సార్, సరే చేపిస్తాను సార్.
దీన్ని కొంచెం కట్ చేయిపోయారు అట్లా. ఇట్లా చాలా సెట్టింగ్ చేయాలి మీరు.
కత్తి తీసుకుని చేస్తాను సార్, కత్తి ఉంది చేస్తాను.
అవన్నీ చేయండి అన్న, చిన్న చిన్న ఎండిపోయినాయి మొత్తం కూడా దయచేసి మీరు చేయండి. మీరు అన్నట్టు ఈ ఫ్లాట్లో ఇష్యూస్ రాకపోవచ్చు.
రావు సార్, ఇది రానే రా సార్, లేదు ఎప్పుడూ లేదు సార్, ఇష్యూసే లేదు.
చూడన్న ఎంత పర్ఫెక్ట్ పడ్డాయి చూడండి.
అవును సార్,
ఇక్కడ బాగా పడ్డాయా?
ముందు పెట్టు.
పెట్టరండి. సో అమేజింగ్ సోదరులారా, చూడొచ్చు మీరు, పర్ఫెక్ట్ అనమాట.
నెక్స్ట్ ఏం ప్రాబ్లం ఉన్నదిరా చూడండి. ఇక్కడ మీకు మొగ్గలు ఉన్నాయి, the same time నీకు ఫ్రూటింగ్ అయిపోయింది. ఫ్రూటింగ్ అయిపోయింది. ఇది ఇదేం కాదు, ఇది ప్రాబ్లం లేదు నీకు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇది చూడండి అన్న, ఇది చూడండి, ఇది చూడండి. ఈవెన్ ఈవెన్ చిన్నదానికి ఇటు చూడండి అయ్యా, ఇటు చూడండి, చిన్నదానికి కూడా మీకు చూడండి పర్ఫెక్ట్గా మీకు ఫ్రూటింగ్ అని అవుతుంది. ఇంతగానే ఏం కావాలి మీకు?
ఇది ఇదేం సార్ ఇది?
సేమ్ అదే ప్రాబ్లం. బడ్ ఇనిషియేషన్ డైబ్యాక్ అంటారు దాన్ని, డైబ్యాక్ అయిపోతూ ఉంటాయి.
ఇదే.
ఇటు చూడండి, ఇటు చూస్తే అవి మన నుంచి ఉండాలండి, ఇప్పుడు కొత్తగా లేవులే. కానీ కొన్ని ఏంటంటే బడ్స్ అనేవి డ్రాప్ అవుతూ ఉంటాయి. తీయక తీయవద్దు అట్లా వస్తూ ఉంటాయి. రెండు మూడు వచ్చినా మనం ఏమనుకో. చూడండి కాయలు ఎలా ఫ్రూటింగ్ అయినా చూడండి ఇంతగా దీన్ని మనం కాపాడుకోవాలి. చూడండి మచ్చలు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ లైట్గా, ఇందాక మీకు చూపించింది it is visible, దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి.
అదే అదే అవును. అదే sir.
చూడండి అమేజింగ్ గురువు గారు, అమేజింగ్, సూపర్. ఇదిగోండి ఇక్కడ చూడండి సార్, ఇక్కడ నుంచి చూడండి ఇదిగో.
అదే అదే సార్, అదే ఉంది.
మరి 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 మీరు ఇమీడియట్ ఏం చేయాలి ఇప్పుడు? కొట్టాలి.
ఇది ఇది అది కొట్టాలి. అదే హైడ్రోజన్ పెరాక్సైడ్.
కొడితేనే వర్కౌట్ అయింది కదా, కాదు. మనం ఏంటంటే అన్నీ తెలుసు కూడా మనం ఏదో కళ్ళు మూసుకుని ఉంటే పనులు కావు.
వేస్ట్ వేస్ట్ నష్టపోతాం.
ఆ సిఓస్ అది ఇప్పుడు తయారు చేయండి, అది సున్నా ఇప్పుడు కొడదాం ఒక చెట్టు ట్రై చేద్దాం, ఏమైంది ఇప్పుడు మనము
చేద్దాం చేద్దాం. ఇప్పుడు అది చేసి ఏ టు జెడ్.
మనం ఏంటంటే నాన్న ఒక ఒక ఒకటేదో పోద్దని చెప్పి ఇంకోటి ఆపకూడదు.
అవునులే సార్, అవును.
We have to keep on try, then only you will get success. మరి కట్ చేయండి అసలు. ఈ మీకు విషయం చెప్పంటారా, బ్లైట్ వచ్చేది కూడా కేవలం ఈ ఎక్సెస్ ఓల్డ్ పాత కం పాత మొక్క యొక్క అవశేషాలు అనేవి ఇలా ఉండటం వలన కూడా మీకు బ్లైట్ వచ్చుద్ది.
అవును సార్,
చూడండి, ఇది చూడండి, ఇది క్లియర్గా చూడండి, చూడండి, ఇవన్నీ బ్లైట్, ఇవన్నీ బ్లైట్ రావడానికి మీకు ఆస్కారం అనమాట.
కారణాలు అవును.
చూడండి ఎంత ఇదన్నీ అవే, ఇవన్నీ అవే వస్తున్నాయి చూడండి.
ఉమ్, ఉమ్,
చూ ఇది పాత వదిలేసారు, ఇది ఇది బ్లైట్, ఇది కన్ఫామ్. ఇది చూడండి ఇట్లా ఉండకూడదు, ఇట్లా ఎక్కడ పోయినా ఎండిపోయినాయి.
ఉమ్.
ఎందుకు ఒకరోజు సిజర్స్ తీసుకొని జనాలు కట్ చేయకపోతే ఎట్లా అంటారు?
చేయించింది మొన్న ఒకసారి.
మళ్ళీ చెప్పేయండి. ఇటు ఇటు చూడండి సార్, ఎన్ని అవే ఇక్కడ చూడండి ఎన్ని అయ్యాయి. మనం ఎలా అంటే ఖరాబ్ తీయాలా, మనం ఖరాబ్ తీస్తేనే మనము సక్సెస్ అని చెప్పుకోవచ్చు. ఖరాబ్ తీయాలంటే మీరు you have to control. ఇటు చూడండి ఎగ్జాంపుల్, ఇటు చూడండి గురుగారు అన్నయ్య, అక్కడ ఒకటి రెండు ప్యానిక్ కావద్దు. మిమ్మల్ని నేను ప్యానిక్ అంటాం అంటే మనము ఉన్న ప్రాబ్లాన్ని మాట్లాడుకోవాలి.
అవును అవును అవును. ఉమ్, ఉమ్.
మాట్లాడుకోకుండా మనం హైడింగ్ చేసుకున్నామంటే final be will be in trouble.
అవును అవును, హైడింగ్ చేస్తే నై నష్టం. అవును అవును సార్.
I'm telling you. Okay, ఇంత నీకు వచ్చినది ఒకటి రెండు మూడు అక్కడ ఇబ్బందులు వస్తున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
వచ్చిన దాన్ని మనం వచ్చిన దాన్ని ఏంటంటే మనం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఉమ్,
ఫస్ట్లో మీరు లేట్ చేశారు, ఏది మన త్రిప్స్ కొట్టడం కూడా లేట్ చేశారు, అది కూడా మీకు క్లియర్ కనబడతా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
చూడండి ఫ్రూటింగ్ అంతా చూడండి, ఎంత వండర్ఫుల్ ఫ్రూట్ ఫ్రూటింగ్ అది. ఫ్రూటింగ్ అనేది అద్భుతం, మీకు బాగా అయింది. ఇక్కడికి రండి ఒకసారి అన్న, ఇటు చూడండి, దీన్ని కాపాడుకోవాలి.
ఉమ్, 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 ఉమ్.
ఒకటి రెండు పోయినా ప్యానిక్ కావద్దు. అగ్రికల్చర్లో అన్ని ప్యానిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ దాన్ని మనం ఏంటంటే రెక్టిఫై చేసుకుంటూ ఉండాలి. ఇది కూడా మన చిన్నపిల్లల లెక్క అనమాట. మన పిల్లలకి ఏంటంటే అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి, దాన్ని మనం అని చెప్పి బాధపడకూడదు. సో ఇవన్నీ మీ ఎండిపోయినాయి, ఇవన్నీ చూడండి ఒకసారి మీరు చూడండి సార్, ఎన్ని కాయలు చూడండి, ఎన్ని కాయలు చూడండి, ఎంత కాయలు వచ్చినా సక్సెస్ఫుల్ అనమాట.
ఉమ్.
మీరు ప్రూనింగ్లో దెబ్బతిన్నారు గురుగారు. ప్రూనింగ్ అప్పుడు మాకు కొంచెం తెలుసుంటే నేను చేసేవాళ్ళం. ప్లస్ త్రిప్స్ కూడా బాగా డిలే చేశారు మీరు, త్రిప్స్ కూడా బాగా డిలే చేశారు మీరు. మీరు అట్లా ఎన్ని తీయాలి రండి, మీరు చాలా తీయాలి. మీరు సిజర్స్ తెచ్చుకొని వర్కర్స్ని పెట్టి తీసేపించుకోవాలి. ఇది ఇట్లా కుదరదు ఎవరు. మనం పుచ్చిన దగ్గర ఎట్లా తీయాలంటే పేలిపోతుంది.
లేదు, తీసేస్తాను సార్. ఉమ్, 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 అవును సార్, లేదు లేదు సార్, నిజమే.
చూడండి ఎట్లా ఎట్లా అంటే బాధ కలుగుతుంది, నాకు బాధ కలుగుతుంది.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇన్ని ఫ్రూట్స్ ఉన్న దగ్గర మనము ఎండిపోయి కట్ చేసుకోకపోతే ఎన్ని రోజుల నుంచి ఏం చేయాలి మనం? ఓ ఓవరాల్గా ఫ్రూటింగ్ ఏముందంటే మనం
ఫ్రూటింగ్ బాగుంది,
ఫ్రూటింగ్ అమేజింగ్ అంటారా? ఇట్రాండి, ఫ్రూటింగ్ బాగుంది. ఇటు ఇగోండి, ఇటు చూడండి, ఇటు చూడండి,
బాగుంది సార్, బాగుంది.
ఇది ఇటు చూడండి, ఇటు చూడండి.
తెస్తాను సార్, మాకు తెచ్చి ఏ టు జెడ్డే కదా సార్, ఏ టు జెడ్డే కదా.
తీస్తాను తీస్తాండి, రెండు తీస్తారండి.
ఏదే సూర్యాని ఏ టు జెడ్ రెండు రెండు కలిపేదే
కలపండి కలపండి, ఏం కాదు ఏం కాదు, కలపండి కలపండి, ఏం కాదు, కలపండి కలపండి కలపండి.
కలిపితే ఏం కదా సార్.
ఫర్టిలైజరేగా, A to Z is a fertilizer, it doesn't matter. Bring,
ఇప్పుడు A to Z A A Z sir? Half ట్యాంకే తెమ్మన్నాము,
ఏం కాదు, హాఫ్ టైం ఏం పర్లేదు.
ఎంత కలపాలి సార్ మేము?
లీటర్ వేసేసేయండి, వేసేయండి, ఏం కాదు, వేయండి, అదే వేయండి, సూర్య కూడా వేసేయండి.
హాఫ్ ట్యాంకేనా?
చూడండి ఈ విధంగా ఫ్రూట్ అయింది చూడండి. ప్రతి కొమ్మకి అనమాట, ప్రతి కొమ్మ నుంచి కూడా. సో వండర్ఫుల్ క్రాప్స్ సోదరులారా, చూడండి మీరు, సో అమేజింగ్ అనమాట. సో ఇవన్నీ ఆల్మోస్ట్ మనకి ఫ్రూట్స్ సోదరులారా చూడండి. సో వండర్ఫుల్ క్రాప్స్, వండర్ఫుల్ క్రాప్, అన్ని రకాల మనకి ఏంటంటే చూస్తే మీకు కనీసం దీంట్లో సోదరులారా మీరు చూస్తే ఈ చెట్లు ఓవరాల్ చూసుకుంటే ఒక రెండు వందల ప్లస్ ఉంటాయి సోదరులారా కాయలన్నీ. చూడొచ్చు మీరు, ఈజీగా టూ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి అన్నమాట. ఇంకా వచ్చేయి రాని మొత్తం అన్నీ కలుపుకొని వచ్చేయి మొగ్గలు అన్నీ కలుపుకుంటే చూస్తే చూడండి ఎట్లా అయింది fruit. It is wonderful wonderful it is really wonderful సోదరులారా. చూడండి ఇవన్నీ కాయలు, చూడండి ఇవన్నీ కాయలు చూడండి.
ఇన్ని కాయలు అమేజింగ్ సోదరులారా. ఇంకా మొక్కలు వస్తున్నాయి చూడండి, మొక్కలు ఇనిషియేషన్, ఇంకా మొగ్గలు ఇంకా చాలా వస్తున్నాయి చూడండి. మీరు చూస్తే ఈవెన్ ఫ్రూటింగ్ ఎంతైనా కానీ మళ్ళీ ఇంకా మీకు మొగ్గలు అనేవి జనరేట్ అవుతున్నాయి చూడండి. సో ఈ విధంగా క్రాప్ ఏంటంటే మనం యూనిఫామ్గా తీసుకెళ్తా ఉండాలి సోదరులారా. సో అన్ని కాయలు చూడండి, ఈ విధంగా మొగ్గలు అనేవి ఇనిషియేట్ అవుతున్నాయి చూడండి. చూడండి సోదరులారా, క్రాప్ యొక్క అప్డేట్ అన్నమాట. చూడండి ఏ విధంగా మనకి ఫ్రూటింగ్ అయిందో మీకు చూడొచ్చు మీరు. టార్గెట్ వచ్చేసి ఫిఫ్టీ కేజీస్ సోదరులారా ఇది ప్రతి చెట్టుకి మీరు చూడొచ్చు. ఇది ఏ విధంగా మనకి ఫ్రూట్ సెటప్ అనేది చూడొచ్చు మీరు. సో ఈ విధంగా ఫ్రూట్ సెటప్ అనేది అద్భుతమైన సోదరులు చూడండి మీరు. సో ఎక్స్ట్రాడినరీ ఫ్రూట్ సెటప్ సోదరులారా ఇది. సో మీరు చూస్తే చూడండి, ఒక కొమ్మకి ఎన్ని ఉన్నాయి చూడండి. ఒక కొమ్మకి మినిమం టు మ్యాక్సిమం ఎన్ని ఉన్నాయి చూడండి మీరు. సో ఈ విధంగా ఫ్రూట్ సెటప్ అనేది తీసుకోవచ్చు సోదరులారా. సో అన్నీ కూడా ఏంటంటే పర్ఫెక్ట్ వే అన్నమాట. అమేజింగ్ ఫ్రూట్ సెటప్ సోదరులారా.
ప్రాపర్ మెడిసిన్స్ అనేవి బాగా మనం చేసిన తర్వాత దాని యొక్క రిజల్ట్ అనేవి ఏ విధంగా వస్తాయనేది మీరు చూడొచ్చు. చూడండి, మామూలు ఎన్ని కాయలైనా చూడండి. సో ఈ విధంగా మనకి ఫ్రూట్ సెటప్ అనేది జరుగుతుంది సోదరులారా. So this is really wonder అనమాట. ప్రతి చెట్టుకి ఏంటంటే ఈ విధమైన చూడండి మీరు ఎన్ని రకాల ఫ్రూట్ సెటప్స్. సో ఏ విధంగా అయింది మీరు చూడొచ్చు. ఎక్కడ చూసినా చూడొచ్చు మీరు, నాలుగు చెట్టు నాలుగు కాయలు ఎక్కువ అనమాట, మిక్కిలి అనమాట. So this is really amazing సోదరులారా. ప్రతి చూడండి స్టిల్ మీరు చూస్తే ఇంకా మొగ్గలు మాత్రం తగ్గల చూడండి, ఇంకా బడ్స్ వస్తూనే ఉన్నాయి. సో రియల్లీ అమేజింగ్ సోదరులారా చూడండి, ఇంకా మనకి మొగ్గలు వస్తూనే ఉన్నాయి. సో క్రాప్ ఏమాత్రం మనల్ని డిస్కరేజ్ చేయలేదు సోదరులారా. సో ఈ విధంగా ఫ్రూటింగ్ అనేది పాసిబుల్ అయింది సోదరులారా. ప్రాపర్ మెడిసిన్స్ అన్ని స్ప్రే చేసుకుంటే సోదరులారా అన్ని పర్లేదు, అన్ని పర్లేదు చూడండి, వండర్ఫుల్ అనమాట. చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి. కనీసం ఒక్కొక్క దానికి చూసుకున్నా కానీ మీరు ఓవరాల్ ఒక చెట్టుకు వచ్చేసి వన్ ఫిఫ్టీ కాయలు ఉన్నాయన్నమాట. చూడండి, నూట యాభై కాయలు ఈజీగా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఎడ్జ్లో పడ్డాయి చూడండి. సో పర్ఫెక్ట్ వే అనమాట. చూడండి అన్నీ కూడా మంచి సైజు వస్తాయి సోదరులారా. ఇది ప్రాపర్గా మనం మేనేజ్ చేసుకుంటే అన్నీ అమేజింగ్ అనమాట. చూడొచ్చు మీరు. ఇంకా పూతలు మొగ్గలు మాత్రం తప్పకుండా ప్రతి కొమ్మకి ప్రతి కాడకి ఏ విధమైన సెటప్. రైతు గారు మంచి టాలెంటెడ్ సార్. రైతు అనే అతను ఏంటంటే హైలీ టాలెంటెడ్ అనమాట. చూడండి ఈ చెట్టుకు చూస్తే మీరు అన్ని కాయలు చూడండి, అన్ని కాయలు, ప్రతి ఇంటి నోటికి కాయలు. ఏ విధమైన ఫ్రూట్ సెటప్ చూడండి.